హాయ్ గైస్, మనమందరం ఆ పరంబ్రహ్మ స్వరూపాలు మరియు ఎంతో శక్తివంతులైన ఆ శ్రీ మహావిష్ణువు మరియు ఆ పరమశివుడు గురించి మరియు వాళ్ళ అవతారాల గురించి ఎన్నో కథలు వింటూ ఎంతో జ్ఞానాన్ని సంపాదిస్తూ వస్తున్నాం. ప్రతి యుగంలోనూ రాక్షసులు చేసిన ఆగడాల్ని సంహరించి మరియు ముల్లోకాల్ని కాపాడడానికి ఆ శ్రీ మహావిష్ణువు మరియు ఆ పరమశివుడు ఏదో ఒక అవతారం ఎత్తుతూ వస్తున్నారు. అలాంటి ఆ మహాశక్తులైన శ్రీ మహావిష్ణువు మరియు పరమశివుడు మధ్యన అంత భయంకరమైన యుద్ధం ఎందుకు జరిగింది, దానివలన ముల్లోకాలన్నీ ఎందుకు స్తంభించిపోయాయి, ఆ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మీకు మొత్తం మూడు అవతారాల గురించి చెప్తాను. ఈ ఆ కథ మొత్తం వింటే అసలు యుద్ధం ఎందుకు జరిగింది, ఏ అవతారాలు ఎత్తారు, ఆ విషయాలన్నీ మీకు స్పష్టంగా అర్థమవుతాయి. ఈ వీడియోలో చెప్పబోయే మూడు అవతారాలు, ఒక అవతారం ఆ శ్రీ మహావిష్ణువుది, మిగిలిన రెండు అవతారాలు ఆ పరమశివుడివి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు గనక ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తున్నట్లయితే ఇప్పుడే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరమశివుడు కోపం నుంచి పుట్టిన వాళ్ళే ఈ దుర్వాస మహర్షి. ఇతని తల్లిదండ్రులు అత్రి మహర్షి మరియు మాత అనసూయ. ఇతనికి చాలా కోపం ఎక్కువ. ముల్లోకాలన్నీ క్రమశిక్షణ లేకుండా ఉన్నాయని పరమశివుడు ఈ అవతారం ఎత్తుతారు. పరమశివుడు దుర్వాస మహర్షికి ఇచ్చిన ఒక దివ్యమైన పూలమాలను దేవరాజు ఇంద్రుడికి ఇవ్వడానికి స్వర్గలోకానికి వెళ్తారు. కానీ అక్కడికి వెళ్ళగా స్వర్గలోకం పరిస్థితి చూసి ఎంతో అసహ్యించుకుంటారు. ఎందుకంటే స్వర్గలోకం అంతా చిందరవందరగా ఉంటుంది. మొత్తం దేవతలందరూ రాజభోగాల్లో ఎంతో ఆనందంగా ఉంటారు. ఆ పరిస్థితిని చూసి దుర్వాస మహాముని ఎంతో ఆగ్రహించి మరియు అసహించుకుని అక్కడి నుంచి బయటకు వెళ్ళు వెళ్తారు. వెళ్ళిపోతుండగా ద్వారం దగ్గర ఇంద్రుడు మహర్షికి ఎదురు వస్తాడు. ఇంద్రుడు దుర్వాస మహామునికి నమస్కరించి మీరు వచ్చిన కారణం ఏంటని అడుగుతాడు. అప్పుడు దుర్వాస మహర్షి ఈ దివ్యమైన పూల పూలదండను నీకివ్వాలని వచ్చాను అని అంటాడు. అప్పుడు ఇంద్రుడు ఎంతో అహంకారంతో ఆ పూలదండను పక్కకు విసిరేస్తారు. ఆ తర్వాత దుర్వాస మహర్షి, మీ అందరూ ఇక్కడ బాధ్యతలు మర్చిపోయి ఉండగా ముల్లోకాలన్నీ ఎంతో ఇబ్బందులు పడుతున్నాయి, త్వరగా అవన్నీ సరిచేయండి అని చెప్పగా ఇంద్రుడు ఎంతో అహంకారంతో మరియు గర్వంతో కుదరదు అని చెప్తాడు. దాని వలన మరింత ఆగ్రహించిన దుర్వాస మహాముని ఇంద్రుడితో, నువ్వు ఆ పరమశివుడు ఇచ్చిన దివ్యమైన పూలదండను పక్కకు విసిరేశావు మరియు మీ బాధ్యతలన్నీ మర్చిపోయావు. అందువలన మీ అందరూ క్రమశిక్షణ తప్పినందుకు గాను మీ అందరూ మళ్ళీ క్రమశిక్షణలోకి రావాలంటే తప్పకుండా శిక్ష పడాలి అని చెప్పి వాళ్ళ మొత్తం స్వర్గలోకమంతా శ్రీహీనం అయిపోవాలని శపిస్తాడు. దానివల్ల స్వర్గలోకమంతా తన ప్రకాశం కోల్పోతుంది. మొత్తం దేవతల యొక్క ధనం, ఐరావతం, ఉచ్చైశ్వరాలు, కల్పవృక్షం, అప్సరసలు అందరూ మాయమైపోతారు. చివరికి లక్ష్మీదేవి కూడా మాయమైపోతుంది. దీనివల్ల ముల్లోకాల్లో ఉన్న ప్రకాశం అంతా తగ్గిపోతుంది. దేవతలందరూ దుర్వాస మహాముని వేడుకోగా అతను కనికరించడు.
దీంతో దేవతలందరూ దిక్కుతోచని స్థితిలో ఉండగా వాళ్ళందరూ ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు. లక్ష్మీదేవి దూరమైనందుకు అప్పటికే శ్రీ మహావిష్ణువు ఎంతో బాధపడుతున్నారు. అప్పుడు దేవతలు వెళ్ళి మమ్మల్ని రక్షించమని వేడుకోగా శ్రీ మహావిష్ణువు కూడా నా వల్ల కుదరదు అని చెప్తారు. దీంతో దేవతలందరూ శ్రీ మహావిష్ణువును ప్రాధేయపడగా అప్పుడు శ్రీ మహావిష్ణువు నేను నేను మీకు సహాయం చేయలేను, ఎవరైతే మీకు శిక్ష విధించారో వాళ్ళే మీకు సహాయం చేయగలరు అని చెప్పగా వాళ్ళందరూ తిరిగి వెళ్ళి దుర్వాస మహర్షి ఆశ్రమానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత దుర్వాస మహర్షితో, మహర్షి, మేము చేసింది తప్పే, మేమందరం మా బాధ్యతలు మర్చిపోయి ఆనందంలో మునిగి తేలుతున్నాం, మమ్మల్ని క్షమించండి, శక్తులు లేకుండా ఉన్నాం, దయచేసి మా శక్తులు మాకు తిరిగి ఇప్పించండి అని అంటారు. అప్పుడు దుర్వాస మహర్షి, మీ అందరికీ ఇప్పుడు మీ బాధ్యత గుర్తుకొచ్చిందా? ముల్లోకాలన్నీ ఎంతో ఇబ్బంది పడుతున్నాయని చెప్ అని చెప్పినా మీరు నా మాట వినలేదు. కానీ ఇప్పుడు మీ అందరికీ మళ్ళీ మీరు చేసిన తప్పు గుర్తుకొచ్చింది. మీ అందరికీ మళ్ళీ మీ శక్తులు రావాలంటే మీరు ఇంకొంచెం కష్టపడాలి అని చెప్పి మీ అందరూ సాగర మదనం చెయ్యాలి అని చెప్తారు. దాంతో దేవతలందరూ ఒక్కసారి ఆలోచించి మహర్షి వద్ద సెలవు తీసుకుని నాగరాజు వాసుకి దగ్గరికి బయలుదేరతారు. నాగరాజు వాసుకి సాగర మదనానికి సహాయం చేస్తారు అని చెప్తారు. దాని తర్వాత వాళ్ళు మందర పర్వతాన్ని సాగర మదనం చేయడానికి ఉపయోగిస్తారు. రాక్షసులతో ఒప్పందం కుదుర్చుకొని సముద్రం నుంచి వచ్చినవన్నీ రాక్షసులతో పంచుకుంటామని చెప్పడంతో రాక్షసరాజు బలి కూడా దేవ దేవతలతో ఒప్పుకుని సాగర మదనం చేయడానికి ఒప్పుకుంటారు. సముద్ర మదనం మొదలైన కొన్ని నిమిషాలకే ఆ ప్రక్రియ ఆగిపోతుంది. ఎందుకంటే మందార పర్వతం తన స్థితిని కోల్పోవడం వల్ల భూమిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని సహాయం చేయమని వేడుకోగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తుతారు. ఆ కూర్మావతారం మందార పర్వతం బరువు మొత్తాన్ని తన భుజాలపై మోస్తుంది. దాని తర్వాత మళ్ళీ సాగర మదనం ప్రక్రియ మొదలవుతుంది. అప్పుడు మొదలైన కొన్ని నిమిషాలకి సముద్ర గర్భం నుంచి ఐరావతం, ఉచ్చైశ్వరాలు, కల్పవృక్షం, అమృతం, అప్సరసలు, చివరిగా లక్ష్మీదేవి బయటకు వస్తుంది. లక్ష్మీదేవి తిరిగి రాగానే దేవతలకి వాళ్ళ సంపద మరియు వాళ్ళ శక్తులన్నీ తిరిగి వస్తాయి. చివరిగా లక్ష్మీదేవి మరియు శ్రీ మహావిష్ణువు ఒకటై మళ్ళీ వాళ్ళిద్దరికీ వివాహం జరుగుతుంది. వివాహం అప్పుడు ఐదుగురు అప్సరసలు శ్రీ మహావిష్ణువును మరియు లక్ష్మీదేవిని చూసి ఎంతో అసూయపడతారు. శ్రీ మహావిష్ణువు మాకు మాత్రమే భర్తగా ఉండాలని, లక్ష్మీదేవికి ఉండకూడదని చెప్పి ఘోరంగా తపస్సు చేస్తారు. అలా కొన్ని సంవత్సరాలు తపస్సు తర్వాత శ్రీ మహావిష్ణువు వాళ్ళ తపస్సుకు ప్రసన్నుడై వాళ్ళ ముందు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఐదు ఆ ఐదుగురు అప్సరసలు మీరు మాకు భర్తగా రా కావాలని వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు జరిగిందంతా మర్చిపోయి వాళ్లకు భర్తగా ఉంటారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ఐదుగురు అప్సరసలకు ఐదుగురు కుమారులు జన్మిస్తారు. వాళ్ళు ఆ శ్రీ మహావిష్ణు యొక్క శ్రీ మహావిష్ణు యొక్క ఐదు అస్త్రాలకు పుట్టిన కొడుకులు. సృష్టి యొక్క పరిపాలకులు లేకపోవడం వల్ల సృష్టి మొత్తం అతలాకుతలం అయిపోయింది. జీవరాశులన్నీ చచ్చిపోతున్నాయి. భూమి అంతా ఎండిపోయి జనులందరూ అష్టకష్టాలు పడుతున్నారు. అప్పుడు దేవతలందరూ శ్రీ మహావిష్ణువు కోసం వెతకని చోటంటూ లేదు. ఏం జరుగుతుందని ఆ పరమశివుడు ఆలోచించగా శ్రీ మహావిష్ణువు కనబడరు. పరమశివుడు శ్రీ మహావిష్ణువు కోసం వెతకడానికి బయలుదేరతారు. వెతక్క వెతగ్గా శ్రీ మహావిష్ణువు దొరకరు. అప్పుడు చివరగా ఒక జింక పిల్ల శ్రీ పరమశివుడుకు ఒక నది వద్దకు దారి చూపిస్తుంది. అప్పుడు ఆ పరమశివుడు ఆ నది వద్ద నుంచొని తన తన డమరుకాన్ని మోగిస్తారు. ఆ డమరుకం యొక్క శబ్దానికి ఆ సముద్ర గర్భంలోంచి ఒక వెలుగు బయటకు వస్తుంది. ఆ వెలుగును అను అనుసరించగా శ్రీ మహావిష్ణువు సముద్ర గర్భంలో ఉన్న ఒక రాజ్యంలో ఉంటారు. అక్కడికి వెళ్ళడానికి ఆ పరమశివుడు వృషభావతారాన్ని ధరిస్తారు. ఆ వృషభావతారం సహాయంతో సముద్ర గర్భంలో ఉన్న ఆ రాజ్యానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి చూడగా శ్రీ మహావిష్ణువు తన గురించి చెప్తారు కానీ శ్రీ పరమశివుణ్ణి గుర్తుపట్టరు. ఆ ఐదుగురు అప్సరసలు మరియు తన కొడుకులు పరమశివుణ్ణి ఎంతో అవహేళ అవహేళన చేస్తారు. అప్పుడు ఆ పార్వతీదేవి వచ్చి వాళ్ళందరికీ నప నచ్చ చెప్పడానికి ప్రయత్నించగా వాళ్ళు తన ఎవ్వరి మాట వినరు. ఆ ఐదుగురు అప్సరసలు ఎంతో కోపంతో ఇక్కడ శ్రీ మహావిష్ణువుని ఇక్కడి నుంచి పంపించాం, మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మా ఐదుగురు కొడుకులు మిమ్మల్ని సంహరిస్తారు అని చెప్పగా పార్వతీదేవి ఒక్కసారిగా కోపం తెచ్చుకుని యుద్ధంతోనే శ్రీ మహావిష్ణువుని తీసుకెళ్తాం అని చెప్పగా అప్పుడు ఆ పరమశివుడికి మరియు ఆ ఐదుగురు అప్సరసల యొక్క కొడుకులకి యుద్ధం జరుగుతుంది. యుద్ధంలో ఆ ఐదుగురు కొడుకులు చనిపోతారు. చివరిగా శ్రీ మహావిష్ణువు పరమశివుడితో యుద్ధానికి వస్తారు. యుద్ధానికి వచ్చిన తర్వాత మొదటగా శ్రీ మహావిష్ణువు యొక్క శంఖం మరియు పరమశివుడి యొక్క డమరుకం అవి మ్రోగడం వల్ల ఆ ఐదుగురు అప్సరసల్లో ఉన్న చెడు లక్షణాలన్నీ వెళ్ళిపోతాయి. దాని తర్వాత శ్రీ మహావిష్ణువు మరియు పరమశివుడు యుద్ధం చేసుకోవడం చూసి ఆ ఐదుగురు అప్సరసలు ఎంతో బాధపడతారు. చేసిన తప్పు తెలుసుకుని ఆ పార్వతీదేవిని వేడుకోగా పార్వతీదేవి మీ మహావిష్ణువు మీకు ఇచ్చిన వరాన్ని మీరే వెనక్కి తీసుకోండి అని చెప్పగా వాళ్ళు కొద్దిసేపు ఆలోచిస్తారు. అప్పటికే శ్రీ మహావిష్ణువు నారాయణ అస్త్రాన్ని మరియు పరమశివుడు పాశుపత అస్త్రాన్ని ప్రయోగించడానికి సిద్ధంగా ఉంటారు. అప్పుడు ఆ ఐదుగురు అప్సరసలు శ్రీ మహావిష్ణువు వాళ్ళకిచ్చిన వరాన్ని వెనక్కి తీసుకోగా శ్రీ మహావిష్ణువుకి తన గతమంతా గుర్తుకు వస్తుంది. అక్కడితో యుద్ధం అయిపోతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి ఇద్దరూ ఒక్కటవుతారు. అప్పుడు పరమశివుడు ఆ ఐదుగురు అప్సరసలను క్షమించి వాళ్ళ కొడుకులను బతికిస్తారు.
ఈ విధంగా పరమశివుడు వృషభావతారాన్ని ఎత్తి శ్రీ మహావిష్ణువును మళ్ళీ లక్ష్మీదేవిని ఇద్దరినీ ఒకటి చేసి సృష్టిని పెద్ద ప్రమాదం నుంచి కాపాడతారు. శ్రీ మహావిష్ణువు మళ్ళీ పరిపాలకుడిగా ఎక్కడం వల్ల సృష్టి మొత్తం యథావిధిగా మామూలు పరిస్థితికి వస్తుంది. అప్పుడు దేవతలు మరియు మానవులు అందరూ ఎంతో ఆనందిస్తారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తర్వాత మీకు ఏ విషయం మీద వీడియో కావాలో కింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి.